ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇల్లు లేదా భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్న సమస్యలు ఈరోజుతో ముగిసే అవకాశం ఉంది. మీ ఇంటికి అతిథి రాక వల్ల అంతా సంతోషంగా ఉంటుంది. ఉద్యోగంలో ఏ పని చేసినా పూర్తి ఆత్మవిశ్వాసంతో చేయండి. మీ జీవిత భాగస్వామితో ఒక శుభకార్యానికి అటెండ్ అవుతారు. మహిళలు ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పోటీ పరీక్షల్లో విద్యార్థులకు మంచి రిజల్ట్స్ వస్తాయి. దుబారా ఖర్చులు ఎక్కువగా చేయకండి. ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే భవిష్యత్తులో మీరు పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది. అప్పు తీసుకున్నవారు తిరిగి ఇస్తారు. పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్య సమస్య ఉంటే విస్మరించకుండా ఖచ్చితంగా వైద్య సలహా తీసుకోవాలి. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. ఉద్యోగంలో మీపై అధికారుల మెప్పును పొందుతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పొదుపు చేయడం మొదలు పెట్టాలి. వాహనం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. విద్యార్థులు పోటీ పరీక్షలకి సిద్ధమవుతూ బిజీగా కనిపిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి కారణంగా మానసికంగా కొంత ఆందోళన ఉంటుంది. రాజకీయాల్లో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ఇల్లు కొనే అవకాశం వస్తే వదులుకోకండి. ప్రేమ జీవితం బావుంటుంది. ఈరోజు సాయంత్రం మీ పిల్లల నుండి ఒక శుభవార్త వింటారు. మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. ఈరోజు చాలా విజయవంతంగా ఉండబోతుంది. ఎప్పటి నుండో పెండింగులో ఉన్న బకాయిలను అందుకుంటారు. మీ బంధువులలో ఒకరిని ఆర్థికంగా ఆదుకుంటారు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు కోసం కొన్ని ప్రణాళికలు వేసుకుంటారు. ఎలాంటి నిర్ణయాలు అయినా తీసుకునే ముందు ఇంట్లో పెద్దవాళ్ల సలహాలు తీసుకోవడం మంచిది. కుటుంబంతో సరదాగా గడుపుతారు. అనారోగ్యం కారణంగా డబ్బును ఖర్చు చేస్తారు. సామాజిక కార్యక్రమాలతో గొప్ప వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆర్థిక పరమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ భాగస్వామి సలహా తీసుకోండి. మీ పిల్లల చదువుకు సంబంధించి కొన్ని మంచి వార్తలను వింటారు. వ్యాపారులు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. ఉద్యోగులు పూర్తి నిజాయితీ, తెలివితేటలతో పనిచేస్తారు. తల్లి ఆరోగ్యం గురించి అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. ఈరోజు మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం లేని వారికి కొత్త అవకాశాలొస్తాయి. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. మీ అనుకున్న లక్ష్యాలు సాధించేందుకు కష్టపడి పనిచేయాలి. కుటుంబంతో సమయం గడుపుతారు. విద్యార్థులు కొత్త ప్రణాళికలు వేసుకుని ప్రిపేర్. ఆర్థిక విషయాలలో తొందరపాటు పనికిరాదు. పూర్తిగా ఆలోచించాకే నిర్ణయం తీసుకోవాలి. మీ పిల్లలతో కొంత సమయం గడపండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు.
సమాజంలో అందరితో కలిసేందుకు ప్రయత్నించండి. ఉద్యోగులు పనిపై పూర్తి శ్రద్ధ వహించాలి. వ్యాపారం బాగా సాగుతుంది. మీ ఆరోగ్యం బావుంటుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. మీ వ్యక్తిగత లక్ష్యాల కోసం కష్టపడి పని చేయండి. కొత్త ప్రాజెక్టులు చేపట్టేందుకు సిద్ధంగా ఉండాలి. ఉద్యోగంలో బాధ్యతలు స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలి. మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అనవసర విషయాల్లో తల దూర్చకండి. వాహన యోగం కలదు. వ్యాపారస్తులు లావాదేవీలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఖర్చులు మీ బడ్జెట్ దాటకుండా చూసుకోండి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళండి. అదనపు ఆదాయ మార్గాలపై దృష్టి పెట్టండి. ముఖ్యమైన విషయాల గురించి మిత్రులతో చర్చ ఉంటుంది. కుటుంబ కార్యక్రమాలతో బిజీగా ఉంటారు. మీ పిల్లలు శుభవార్త అందిస్తారు. మీకు అప్పగించిన పనిలో చురుగ్గా ఉంటారు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. అంకితభావం ప్రదర్శించండి. ధనస్సు తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ట్రాఫిక్లో వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. సమాజంలో విభేదాలకు దూరంగా ఉండండి. మీపై అధికారులతో వాదనలు మానుకోండి. ఈరోజు సాయంత్రం సన్నిహితులను కలుస్తారు. మహిళలు ఉద్యోగానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వింటారు. మీకు ఒత్తిడి కలిగించే పరిస్థితులు దూరమవుతాయి. మీకు అప్పగించిన పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యం బావుంటుంది. ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. దూర ప్రయాణాలు పెట్టుకోకపోవడం చాలా మంచిది. ఉద్యోగంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో మీ మీద బాగా ఒత్తిడి ఉంటుంది. మీ ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. ఆస్తి విషయంలో బంధువులతో సమస్యలుంటాయి. స్నేహితుల నుంచి సహకారం లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు కొద్దిగా తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో శుభకార్యంలో పాల్గొంటారు. సంపాదన పెరిగే అవకాశం ఉంది. అనారోగ్యానికి అవకాశం ఉంది. వ్యాపారంలో ఊహించని లాభాలు చేతికి అందివస్తాయి. అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే సూచనలున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. దుబారా ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నిరుద్యోగుల ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఈరోజు సాయంత్రం బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు అందుతాయి. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాల మీద బాగా ఖర్చవుతుంది. ఉద్యోగంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. మహిళలు ఈరోజు అత్తమామలతో ఎక్కువ సమయం గడపడం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు సరైన గైడెన్స్ ద్వారా మంచి ఫలితాలు అందుకుంటారు.